దీపావళి అంటే వెలుగుల పండుగ. జీవితాల్లో వెలుగులు నిండాలని చేసుకునే వేడుక. అయితే కొందరి జీవితాల్లో పండుగకు ముందే వెలుగులు నిండుతాయి. చేతి నిండా డబ్బు అందుతుంది. అలా చక్కగా సొమ్ములు కళ్ళచూసేవారే వ్యాపారులు. ప్రతి ఏటా జరిగే దీపావళి వ్యాపారం లక్షల కోట్ల రూపాయలు ఉంటుంది. ఈసారి ఐదు లక్షల కోట్ల రూపాయల వ్యాపారం జరగవచ్చని అంచనా. మొత్తం పండుగ పూర్తయ్యేసరికి ఇది మరింత పెరగవచ్చని తెలుస్తోంది. పూలవారి నుంచి మిఠాయి వ్యాపారుల వరకు, బాణసంచా విక్రయాలు మొదలు అలంకరణ వస్తువుల వరకు ప్రతి ఏటా కాసుల గలగలను వినిపిస్తూ ఉంటుంది దీపావళి పండుగ.
పండుగ అంటేనే ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఎవరి స్తోమతకు తగ్గట్లుగా వారు పండుగ నిర్వహించుకుంటారు. అయితే వెలుగుల పండుగైన దీపావళికి ఖర్చు కాస్త ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అది అనేక వస్తువులతో ముడిపడిన పండుగ కాబట్టి. పూలు, పూజా సామాగ్రి, మిఠాయిలు, ఇళ్లు, దుకాణాల అలంకరణ, కొత్త బట్టలు, టపాసులు ఇలా అనేక వస్తువులు కొనాల్సి ఉంటుంది. వీటన్నింటి వ్యాపారం ఈసారి ఐదు లక్షల కోట్ల రూపాయలకు చేరవచ్చని అఖిల భారత వర్తక సమాఖ్య తెలిపింది. గతేడాది నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రికార్డును ఈసారి పండుగ అధిగమించనుంది. జీఎస్టీ తగ్గించిన తర్వాత తొలిసారి వచ్చిన దీపావళి కావడంతో వ్యాపారం మరింత పెరిగింది. స్వదేశీ వస్తువులను కొనుగోలు చేసేందుకు ప్రాధాన్యతనివ్వాలని ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన పిలుపు కూడా పనిచేసింది. పెద్ద నగరాల నుంచి చిన్న నగరాల వరకు వోకల్ ఫర్ లోకల్ భావన ప్రతిధ్వనించింది. దేశీయ ఉత్పత్తులపై ప్రజలు దృష్టి సారించడంతో విదేశీ ఆన్లైన్ అమ్మకాలు తగ్గాయి. దేశంలోని ముప్పై ఐదు నగరాల్లో నిర్వహించిన సర్వే ఆధారంగా అఖిల భారత వర్తక సమాఖ్య దీపావళి వ్యాపారానికి సంబంధించి లెక్కలు గట్టింది. వంద నగరాల నుంచి ఆన్లైన్ ద్వారా వివరాలు సేకరించింది. వర్తక సమాఖ్య జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ ఖండేల్వాల్ మాట్లాడుతూ స్థానిక ఉత్పత్తులకిచ్చిన ప్రోత్సాహం వల్ల అమ్మకాలు పెరిగినట్లు తెలిపారు. మొత్తం అమ్మకాల్లో బాణాసంచా ఎక్కువగా ఉంటుంది. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు దీపావళి అతిపెద్ద ఆర్థిక పండుగగా నిలిచిపోతుందని ఆయన ప్రకటించారు. సేవారంగం, ముఖ్యంగా ఈవెంట్ మేనేజ్మెంట్తో పాటు ప్యాకేజీ రంగంలో ఎక్కువ వ్యాపారం సాగుతోందని వివరించారు. భారత వర్తక సమాఖ్య ప్రకారం ఆహారం, నిత్యావసర వస్తువులపై పదమూడు శాతం వ్యాపారం జరగవచ్చని అంచనా. దుస్తుల వ్యాపారం పన్నెండు శాతం జరగవచ్చని తెలుస్తోంది. ఎలక్ట్రానిక్ వస్తువులు ఎనిమిది శాతం, కానుకలపై ఎనిమిది శాతం వ్యాపారం జరుగుతుందని లెక్కగట్టింది. కాస్మెటిక్స్, వ్యక్తిగత వస్తువుల వ్యాపారం ఆరు శాతం ఉంటుందని తెలిపింది. ఫర్నిచర్ వ్యాపారం నాలుగు శాతం జరుగుతుందని భారత వర్తక సమాఖ్య తెలిపింది.
స్వీట్స్ లేని ఇల్లు లేదు, శుభకార్యం లేదు. స్వీట్స్ ఎన్ని కొంటారో ఈ పండగకి, దీపావళికి అలాగే ప్రతి ఒక్కరి ఇంట్లో పటాకులు కూడా కొంటారు. ప్రతి ఒక్కరు స్వీట్లు ఇచ్చిపుచ్చుకోవడాలు, బంధుమిత్రులకు ఇచ్చుకోవడం, స్నేహితులకు ఇచ్చుకోవడం, కంపెనీ వాళ్ళు పనిచేసే వాళ్ళకి ఇచ్చుకోవడము, వాళ్ళ తోటి కొలీగ్స్కి ఇచ్చుకోవడం చేస్తూ ఉంటారు కంపెనీ వాళ్ళు. మళ్ళీ ఊర్లోకి వెళ్ళేటప్పుడు కూడా అందరూ హైదరాబాద్ నుంచి స్వీట్లు కొనుక్కొని తమ తమ ఊర్లకు తీసుకెళ్ళిపోతుంటారు. ఇంకా సాంప్రదాయమైన పిండి వంటలకి ఇప్పటికీ ప్రజల్లో ఆదరణ ఉంది. ప్రతి ఒక్కటి మర్చిపోకుండా ఇప్పటికి కూడా పాత సాంప్రదాయ పిండి వంటలు ఇంకా ఆదరిస్తున్నారు పబ్లిక్. ఎన్ని ఆధునికంగా కొత్తగా వచ్చినా కానీ పాత వాటిని వదలట్లేదు. ముఖ్యంగా మన మన హైదరాబాద్లో పదివేల వరకు స్వీట్ షాపులు ఉన్నాయి. నూరు నుంచి నూట యాభై కోట్ల వరకు టర్నోవర్ జరుగుతుంది స్వీట్ షాపులది. ఈ పండగ ప్రతి సంవత్సరం కన్నా ముందు ముందుకు ఇంకా డెవలప్ అవుతూనే వస్తుంది.
దీపావళి అంటే పండ్లు, మిఠాయిలతో ముడిపడిన పండుగ. మిఠాయిలు, నమ్కీన్ వ్యాపారం నాలుగు శాతం ఉంటుందని భారత వర్తక సమాఖ్య తేల్చింది. పండ్లు, ఎండు ఫలాల వ్యాపారం మూడు శాతం ఉంటుందని తెలిపింది. ఎలక్ట్రిక్ వస్తువులు నాలుగు శాతం, ఇంటి అలంకరణ వస్తువులు మూడు శాతం, వంటింటి పాత్రలు మూడు శాతం, పూజా సామాగ్రి మూడు శాతం, బేకరీ వస్తువులు రెండు శాతం అమ్ముడవుతాయని అంచనా. ఈసారి దీపావళికి విక్రయాలు జరిగే వస్తువుల్లో అత్యధికంగా బొమ్మలు, ఆటోమొబైల్స్, ప్యాకేజింగ్, స్టేషనరీ వస్తువులు ఇరవై నాలుగు శాతం ఉండే అవకాశం ఉంది. ఒక్క ఢిల్లీ నగరంలోనే దీపావళికి చీరల విక్రయాలు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలుంటాయని అంచనా.
సుతిలట బాంబ్స్, లక్ష్మీ బాంబ్స్, చిచ్చుబుడ్డి, ఫ్లవర్ పాట్స్ ఇవన్నీ కొంటా ఉంటారు. Two in one shots, hundred shots, twenty short, two twenty shots, colour shot colour shots ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి మనకి దాంట్లో. అవన్నీ కొంటా ఉంటారు మన వాళ్ళు. Hundred to one fifty crores అవుతుంది మొత్తం. Festival day, festival before day, after day, three days ఉంటుంటారు.
దీపావళి అని పండుగకి ఇక్కడ ఆర్డర్ ఇచ్చానండి ఫైవ్ థౌసండ్ వరకు. ఆల్రెడీ ఇంత ముందుకు తీసుకెళ్లాను, చాలా బాగున్నాయి స్వీట్స్, హాట్ అన్ని బాగున్నాయి. మళ్ళీ ఆర్డర్ ఇచ్చాను, ఒక ఫార్టీ ఫిఫ్టీ బాక్సెస్ ఆర్డర్ ఇచ్చాను, తీసుకెళ్ళడానికి వచ్చాను. చాలా బాగుంటున్నాయి ఇక్కడ శుభంలో, చాలా మంచిగా ఉన్నాయండి.
జీఎస్టీ తగ్గింపుతో ఉత్పత్తి పెరిగి అదే స్థాయిలో దీపావళి విక్రయాలు జరిగాయి. దీని ద్వారా అనేక మందికి ఉపాధి లభించింది. ఈ పండుగ సీజన్లో రికార్డు స్థాయి వ్యాపారం జరిగి భారత ఆర్థిక వ్యవస్థకు శుభసూచకంగా కనిపిస్తోంది. వినియోగదారుల విశ్వాసం పెరగడం, స్థానిక ఉత్పత్తులపై ప్రేమ, చిన్న వ్యాపారులు పునరుద్ధరించడం ఇలా అన్నీ కలిపి దేశ ఆర్థిక వ్యవస్థకు ఊతమిచ్చేలా కనిపిస్తున్నాయి. చిన్న మాటలో చెప్పుకోవాలంటే ఈ దీపావళి భారత మార్కెట్కు రికార్డు స్థాయి అమ్మకాలతో బంగారు సీజన్గా నిలవబోతోంది. స్థానిక ఉత్పత్తుల విజయగాథ, వినియోగదారుల ఉత్సాహం, ప్రభుత్వ సహకారం ఇవన్నీ కలగలిపి దేశ ఆర్థిక వృద్ధికి కొత్త దిశను చూపుతున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి దీపావళికి ఒక లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల వ్యాపారం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో అది మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లకు చేరుకుంది. ఈసారి అది ఐదు లక్షల కోట్లకు చేరవచ్చని అంచనా. దీపావళి ముగిసిన తర్వాత భాయ్ దూజ్, ఛత్ పూజలు జరుగుతాయి. ఆ తర్వాత పెళ్లిళ్ల సీజన్ ఆరంభమవుతుంది. దీపావళికి జరిగే వ్యాపారానికి ఆయా సమయాల్లో జరిగే వ్యాపారం అదనం. ఇలా పెద్ద ఎత్తున జరిగే వ్యాపారాలతో పన్ను రూపంలో దేశ ఆర్థిక వ్యవస్థకు భారీగా డబ్బు చేరుతుంది.
ఈసారి దీపావళి బాగా ధరలు బాగా పెరిగిన నేపథ్యంలో ఉన్నాయండి. రిటైల్ ఇన్వెస్టర్స్ ఎక్కువ మంది ఏమనుకుంటున్నారంటే ఇంకా బంగారం బాగా పెరిగిపోతుంది అనే ఉద్దేశంలో ఫిజికల్ గోల్డ్, కాయిన్స్ ఇవి కొద్దిగా ఎక్కువగా కొన్నట్టుగా కనబడుతుంది. కొన్ని చోట్ల అయితే హోల్సేల్ బంగారం బిస్కెట్లు ఇట్లాంటి అమ్మే వాళ్ళ దగ్గర ఈవెన్ క్యూలు కూడా కట్టారని చెప్పి వింటున్నాం. బంగారం మీద కూడా ఈసారి సిల్వర్లో ఎక్కువ పెట్టినట్టుగా తెలుస్తుంది అండి. అవసరాలు ఉన్న వాళ్ళు మాత్రం ఇంకా తప్పదు, రేట్ ఇంకేమి తగ్గదు అనే ఒక భావంలోకి వెళ్ళిపోయినట్టుగా కనబడుతుంది. చూస్తూ ఉన్నాం, తగ్గట్లేదు, ఇంకా పెరుగుతూనే ఉంటుంది ఏమని ఒక భయంలోకి వెళ్ళినట్టు కనబడుతుంది. కాబట్టి పెళ్లిళ్ళు, ఫంక్షన్లు ఉన్న వాళ్ళు కూడా కొద్ది కొద్దిగా కొనుక్కుంటున్నారు, స్టార్ట్ పెట్టినట్టుగా తెలుస్తుంది.
దీపావళి పండుగ అనేటువంటిది అన్ని వర్గాల ప్రజలకి చాలా ఆ, ఇష్టమైనటువంటి పండుగ. ఎందుకంటే పేదవాళ్ళు, డబ్బున్న వాళ్ళు అనుకుండా ఎవరి స్థాయికి తగ్గట్టుగా వాళ్ళు ఈ దీపావళి పండుగని చేసుకోవటం మనం చూస్తూనే ఉన్నాం ఆనవాయితీగా. అయితే రాను రాను ఈ దీపావళి పండుగ అనేటువంటి దాని యొక్క ప్రాముఖ్యత పెరిగిపోతూ ఉంది. ఈ జిఎస్టీ ఇది తరగ తగ్గటం వల్ల కానివ్వండి, తర్వాత సామాన్యులందరూ కూడా పండగ పట్ల వీటి పట్ల అవగాహన పెరగటం వల్ల కానివ్వండి, ఎక్కువ బాణాసంచా కొనుక్కునేటువంటి విధానం ఇవన్నీ పెరిగిపోయినాయి. అయితే పసిడి వెండి యొక్క కొనుగోలు అయితే తగ్గినాయేమో కానీ పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబీకులు అందరూ కూడా ఈ బాణాసంచాన్ని ఎక్కువగా పర్చేజ్ చేసి ఈసారి పండగని సంబరాలని మిన్నంటించడానికి పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు అందరూ కూడా సమాయత్తమయ్యారని చెప్పాలి. ఎందుకంటే గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం బాణాసంచా యొక్క రేట్లు చూస్తే గత సంవత్సరం ఒక ఐదు వేలకి చాలా తక్కువ వచ్చినటువంటి సందర్భం ఉంది. అయితే ఈసారి అదే ఐదు వేలకి ఇంకా ఎక్కువగా ఆ బాణాసంచా అందుబాటులో ఉన్న నేపథ్యంలో పిల్లలు, పెద్దలు అందరూ ఎంతో ఉత్సాహంతో బాణాసంచాల కొనుగోలుకి మనకి విజయవాడలో కూడా మూడు నాలుగు చోట్ల ఏర్పాట్లు చేశారు. సో ఈ ఏర్పాట్లని పిల్లలు, పెద్దలు అందరూ వినియోగించుకుని దీపావళి పండుగని బాగా అద్భుతంగా చేసుకోవటానికి సమాయత్తమవుతున్నారని చెప్పాలి.
దీపావళి వ్యాపారం గురించి భారత వర్తక సమాఖ్య ఐదు లక్షల కోట్ల రూపాయలని చెప్పినా అది ఇంకా ఎక్కువే ఉండే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే దుకాణాలు, షోరూంల వ్యాపారమే ఆ లెక్కల్లో ఎక్కువగా కనిపిస్తుంది. రోడ్లపైన, బండ్లపైన జరిగే వ్యాపారాల లెక్కలు అంతగా కనిపించవు. ప్రమిదలు, బొమ్మలు, మామిడి తోరణాలు, పూలు, పండ్ల వ్యాపారాలు కూడా భారీగా సాగుతాయి. వాటి వ్యాపారం కూడా కలుపుకుంటే ఇంకా ఎక్కువ మొత్తమే ఉండే అవకాశం ఉంది. దీపావళి వ్యాపారం వల్ల అనేక మందికి ఉపాధి లభిస్తుంది. వ్యాపారాలతో చేతి నిండా పని దొరుకుతుంది.
దివాళీ వచ్చిందంటే ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫస్ట్ వరకు ఫుల్ బిజినెస్ ఉంటుంది సార్. కానీ అప్పటికి ఇప్పటికి జర తగ్గింది సార్. అప్పటికి ఇప్పటికి కాంపిటీషన్ పైన ఒకరు వంద పెడితే ఒకరు యాభై పెట్టడం, తగ్గించి తగ్గించి రేట్స్ అన్నీ డౌన్ చేసేసుకొని కొంతమంది లాస్లో ఉంటున్నారు, కొంతమంది ప్రాఫిట్ ఉన్నారు. పెద్ద పెద్ద షాపులు అంటే వాళ్ళకు ఆటోమేటిక్ వాళ్ళ పేరు పైన వెళ్ళిపోతాయి సార్. అవి మాలాంటి చిన్న చిన్న షాప్స్ ఏంటంటే దా టేస్ట్ని బట్టి తీసుకుంటారు సార్. మన దగ్గర స్వీట్ ప్లస్ కారా ఉంటుంది మన సార్. మురుకులని, అప్పాలని, సకినాలని ఇలాంటి ఈ మధ్య మేము ఏంటంటే అవి ఎక్కువ ప్రిఫరెన్స్ చేపిస్తున్నాం. ఎవరైనా స్వీట్ తీసుకుంటా అన్నా కూడా స్వీట్ ఈ మధ్య ఎవరు తింటలేదు కదా, దాని ప్లేస్లో మీరు అప్పాలు తీసుకోండి, మీ మిక్చర్ తీసుకోండి, బూందీ తీసుకోండి. అందరు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తీసుకుంటారు. ఈ మధ్య ఏంటంటే షుగర్ బీపీలు ఉన్న వాళ్ళు తింటలేరు. వాళ్ళు తినాలంటే ఇలాంటి ఐటమ్స్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి వాళ్ళకి ప్రిఫరెన్స్ చేసి వాళ్ళని ఎక్కువ ఇవి ఐటమ్స్ పైన ఎక్కువ తీసుకోమంటున్నాను సార్. అట్లా.
దీపావళి పండుగ విక్రయాలు సీజన్లో కనిపించినా దానికి సంబంధించి వస్తువుల తయారీ కొన్ని నెలల ముందే జరుగుతుంది. దీపావళికి ప్రతిరూపమైన బాణాసంచా తయారీ ఏడాదంతా సాగుతుంది. దుస్తులు కుట్టడం, కుండలు, ప్రమిదల తయారీ కూడా కొన్ని నెలల ముందే ప్రారంభమవుతుంది. దీని ద్వారా అనేక మందికి ఉపాధి లభిస్తుంది. ఇలా ప్రత్యక్షంగా దీపావళి ద్వారా కొంతమందికి ఏడాదంతా ఉపాధి దొరికితే మరికొందరికి కొన్ని నెలల పాటు పని లభిస్తుంది. వస్తువుల తయారీ ద్వారా దీపావళికి చాలా నెలల ముందే వ్యాపారాలు జరుగుతాయి. అలా కూడా కొంతమందికి పని దొరుకుతుంది. ఇలా భారీ స్థాయిలో జరిగే వ్యాపారాలతో అనేక కుటుంబాలను నిలబెడుతుంది. దీపావళికి డబ్బుకు అధిదేవత అయిన లక్ష్మీదేవిని ఆరాధించడం సంప్రదాయం. అయితే పండుగ సమయంలో మాత్రమే కాదు, కొన్ని నెలల ముందే అందరికీ డబ్బు వచ్చేలా చేస్తుంది దీపావళి పండుగ. అలా ఎప్పటికీ అందరికీ సంపదలు దక్కుతూ ఏడాదంతా దీపావళి వెలుగులు నిండాలని ఆకాంక్షిస్తూ పండుగ శుభాకాంక్షలు.